MANA GUNTAKAL NEWS కి స్వాగతం. అనంతపురం జిల్లా గుంతకల్లు రైల్వే జంక్షన్ యార్డులో మొరాయించిన గూడ్స్ రైలు మరమ్మతులు చేపట్టిన అధికారులు. ఏదైనా వాహనం బాగా నడవాలంటే దానికి సరైన సమయంలో సరైన మోతాదులో ఆయిలింగ్ చేయడం, గ్రీసు తగిలించడం వంటి చర్యలు చేపడుతుంటాం. సరిగ్గా అలాగే రైల్వేలో క్రాసింగ్ లైన్లో ఉన్న దగ్గర రైలు సరిగ్గా నడవడం కోసం రైలు పట్టాల జాయింట్ల వద్ద గ్రీస్ అంటిస్తారు. అయితే మోతాదుకు మించి గ్రీసు పట్టాల వద్ద తగిలించడంతో ముందుకెళ్లాల్సిన గూడ్స్ రైలు కాస్త నిలబడిపోయి మొరాయించింది. గుంతకల్ స్టేషన్ అడ్డులో గుత్తివైపు నుండి రాయచూరుకు బొగ్గు తగిలిస్తున్న ఓ రైలు ఇంజన్ ఉదయం చేరుకుంది. అయితే క్రాసింగ్ లైన్ వద్దకు రాగానే గూడ్స్ రైలు బండి ముందుకు పోకుండా ఒక ప్రాంతంలోనే ఇంజన్ చక్రాలు అక్కడే తిరుగుతూ ముందుకు వెళ్లకుండా ఆగిపోయింది. దానికి కారణం పట్టాలపై అధికంగా గ్రీసు అంటుకోవడంతో చక్రాలు రైలు ఇంజన్ ముందుకు కదలకుండా అక్కడే చక్రాలు తిరుగుతూ ఉండిపోయాయి. ఈ విషయాన్ని గమనించిన సిబ్బంది అధికారులకు సమాచారం అందించారు. అయితే రైలు పట్టాలపై రాపిడి పెంచడం కోసం వాడే ఇసుకను కూడా వేసి గూడ్స్ రైలు ముందుకి కదిలించాలని ప్రయత్నించినా అది కదలలేదు. సమాచారం అందిన వెంటనే అక్కడికి చేరుకున్న అధికారులు మరమ్మతులు చేపట్టి మరో రైలు ఇంజిన్ రప్పించి గూడ్స్ను ముందుకు కదిలించారు. గూడ్స్ రైలు బండి నిలిచిపోవడం వల్ల దాదాపు గంట పాటు స్టేషన్లో రాకపోకల అంతరాయం ఏర్పడింది. అయితే ఎటువంటి ప్రమాదమూ జరగకపోవడంతో అధికారులు ఊపిరి పీల్చుకున్నారు.